నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్పర్సన్ దమ్లపాటి వెంకటేశ్వరరావు ఇల్లందు మున్సిపల్ కమిషనర్ జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడుతూ దేశం కోసం ఎంతోమంది త్యాగమూర్తులు ప్రాణాలు అర్పించారని భాష భారీ ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన త్యాగమూర్తులను స్మరిస్తూ నివాళులర్పించారు కార్యక్రమంలో ఇల్లెందు మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ వివిధ శాఖల అధికారులు మెప్మా సిబ్బంది వివిధ పార్టీల ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు భారత ఈరోజు ఇక్కడికి అధిక సంఖ్యలో హాజరై ఇల్లందు పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించే ఈ పతాక వందన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరి ఈరోజు మన పాలక వర్గం కూడా ఈరోజుతోటి కాలం అనేది ముగియడం జరుగుతుంది మరి దీనికి ఈ జెండా వందనానికి ప్రత్యేకత కూడా ఉంది సో ఇలాంటి రిపబ్లిక్ డేలు ఇండిపెండెన్స్ డేలు తర్వాత ఇట్లా అందరూ ఈ విధంగా ఇది ఒక జాతీయ పండుగ దీనికి కులము మతము జాతి ఇట్లా ఎలాంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు నిర్వహించుకునే ఈ పండుగలు సో అందరూ చాలా సంతోషం ఇక్కడికి వచ్చి ఇది నిర్వహిస్తున్నందుకు అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ జెండా వందనం తర్వాత మా ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది దానికి కూడా తప్పకుండా కౌన్సిలర్లు అందరూ అక్కడికి హాజరు కావాలి తదనంతరం పార్కులో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి దయచేసి కౌన్సిలర్లు అందరూ ముఖ్యంగా మహిళా కౌన్సిలర్లు మహిళ అన్నారు కానీ మళ్ళీ పురుషులు పిల్లలు కావచ్చు అందరూ తప్పకుండా హాజరు కావాల్సిన గౌరవం జరుగుతుంది థ్యాంక్ యూ నమస్కారాలు తెలియజేస్తూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా అతాక వందనం చేసినటువంటి గౌరవ కమిషనర్ గారు శ్రీకాంత్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి గౌరవ కౌన్సిలర్సు అధికారులు పారిశుద్ధ్య కార్మికులు ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించినటువంటి ప్రతి కార్మికులకు అదేవిధంగా పార్టీ పెద్దలకు పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా మా యొక్క పాలక మండలి జనవరి ఇరవై ఐదు రిజల్ట్ తర్వాత ఇదే ఇరవై ఆరు తారీఖు నుంచి మంచో చెడో తెలియదు కానీ మొదటి రిపబ్లిక్ డే రోజు నుంచే అంటే నేను జెండా వందం ఎకరేక ముందు నుంచే ఎన్నో రకాల యుద్ధాలు సమస్యలు ఎదుర్కొంటూ మీ అందరి ఆశీస్సులతో పట్టణ ప్రజల ఆశీస్సులతో విజయవంతంగా ఐదు సంవత్సరాలు చివరి రోజు జనవరి ఇరవై ఆరు వరకు పెద్దల ఆశీస్సులు గౌరవ శాసనసభ్యులు కనకన గారి ఆశీసులు అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారి దీవెళ్లతో వారితో పాటు నన్ను చైర్మన్గా ఆనాడు పేరు ప్రకటించి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఆనాటి శాసనసభ్యులు నాన్ను తడిపోయేగారు తాత మధుగారు పల్లారాయేశ్వరరెడ్డి గారు ప్రత్యేకంగా కేటీఆర్ గారు ఆ రోజు నన్ను నా సామర్థ్యాన్ని గుర్తించి రాజకీయ అనుభవం లేకున్నా రాజకీయాల్లోకి పిలిచి చైర్మన్గా పదవి కట్టబెట్టి ఆ పదవికి ఎక్కడ కూడా ఆటంకం తేవద్దు అని డివిసార్ అనే పదానికి ఆ సారుకున్నటువంటి విలువని కాపాడాలని అనునిత్య ప్రజల్లో ఉంటూ గౌరవ పాలక మండలి సహకారంతో ప్రత్యేకంగా అధికారుల సహకారంతో ఎన్నడూ లేని విధంగా ఇల్లందు మున్సిపాలిటీని ఐదు సంవత్సరాలు కూడా ఒక చరిత్ర సృష్టిస్తూ ఎవరెన్ననుకున్నా ఏమనుకున్నా నిజం అనేది ఒకటే ఉంటుంది ఆ నిజానికి నిజాయితీకి కట్టుబడి అందరం కూడా పనిచేసి ఈరోజు జాతీయ స్థాయి వరకు గుర్తింపు పొందడంలో విశేష కృషిని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పరిన పాదాభి తెలియజేస్తా ఉన్నాను అదే సందర్భంలో మా యొక్క కృషికి సహకారం ఇక్కడ సోదరి మనులు పారిశుద్ధ్య కార్మికులు చాలామంది ఉన్నారు వారు కూడా నన్ను తిట్టుండొచ్చు ఇంకా ఏదే విధంగా అనుకొని ఉండొచ్చు ఏదనుకున్నది పరిపాలనకు సంబంధించింది అడ్మినిస్ట్రేషన్ విషయంలో తప్ప ఏ ఒక్కరి మీద స్వతహాగా కానీ వేరే కానీ ఎటువంటి ఇది లేదని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి సహకారం కరోనా కాలంలో మీరు అందించినటువంటి ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని అందరం కూడా నిలబెట్టుకుంటూ రోజు వరకు పనిచేశాం అదే సందర్భంలో భవిష్యత్తులో ఏదేమైనా ఎందుకంటే ఎన్నో రకాల ఎంతో మంది వారి వారి ప్రయత్నాలు చేసుకుంటూ మళ్ళీ తిరిగి పాలకనాడలు రావాలని కోరుకుంటా ఉన్నారు వారందరి గురించి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎందుకంటే ఇక్కడ దేవుడు ఆశీస్సులు వన్ పర్సెంట్ అయితే ప్రజల ఆశీస్సులు తొంభై తొమ్మిది శాతం ఉండాలని చెప్పి కోరుకునేవాన్ని నేను అదే సందర్భంలో ఏదైతే ఆశించారో ఆ ప్రజల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దని అవినీతి రహిత పాలన అందించడంలో కూడా మేము అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఇదే సందర్భంలో మాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఆనాటి కమిషనర్ గారు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు అదేవిధంగా మేనేజర్ అంకుష్ గారు వారి సహకారంతో వరుసగా మూడు సార్లు అవార్డు తీసుకోవటం అదే సందర్భంలో మధ్య మధ్యలో సరే రకరకాలుగా టెక్నికల్ ఇష్యూలతో కౌన్సిల్ కమిషనర్స్ మారినప్పటికీ తర్వాత శ్రీకాంత్ గారు కూడా వచ్చి వారి ఆధ్వర్యంలో ఈ ఇల్లందు మున్సిపాలిటీని విధంగా ముందు కొనసాగే విధంగా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మీ అందరికీ కూడా మరొకసారి ఎందుకంటే ఐదు సంవత్సరాల పూర్తి కాలం పనిచేయడానికి దేవుళ్ళకు ముక్కినటువంటి మా సోదరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదేవిధంగా సోదరులు కూడా చాలా మంది డివి డీవీసారే ఉండాలని సరే రకరకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ముందుకెళ్ళి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు మా యాకృషాలు గారు కూడా ఇప్పుడు నా మీద యుద్ధం చేయడానికి వచ్చేవాడు ఒక మాట మాట్లాడగానే ఎందుకంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం